సమవుంటది నిట్టడై నీడ నిలగట్టుతుంటది ఆ సర్కారు సబ్సిడీ పోతే ఆ సర్కారు సబ్సిడీ శంక పోతే పూరి గుడిసకు పుట్ట కప్పులోనిస్తది ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ ఎనుకటా ప్లాస్టిక్ పైపులు ఎనకట ప్లాస్టిక్ పైపులు లేనట్టి కాలం ఊట బావికి మూట దోనెలందించింది పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాల జ్ఞానానికి కాగితం అయింది ఏడు కొండలవాడు దాసుడన్నామయ్య కీర్తనరాయంగా గ్రంథమై ఒదిగింది ఆ దైవాలకే తాను సేవలందించింది ఆ దైవాలకే తాను సేవలందించి పవిత్రమైన తల పత్రమై నిలిచింది ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మా దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమా